Pushpa two సినిమాను చూసొచ్చిన తర్వాత ప్రతి ఒక్క ప్రేక్షకుడికి ఆ సినిమాలో మూడే మూడు పాత్రలు గుర్తుంటాయి. ఒకటి Allu Arjun గారి Pushpa క్యారెక్టర్, రెండోది ఫాహద్ ఫజిల్ గారి భన్వర్ సింగ్ షెకావత్ క్యారెక్టర్. వీరిద్దరి తర్వాత ఈ సినిమాలో బాగా గుర్తుండిపోయే క్యారెక్టర్ బుగ్గిరెడ్డి. వాడెవడా అని అనుకుంటారేమో, అదేనండి జాతర ఎపిసోడ్లో వచ్చే అరగుండోడి క్యారెక్టర్. ట్రైలర్లోనే యమ హాట్ టాపిక్గా మారిపోయింది కదా. ఇదేంట్రా బాబు డిఫరెంట్గా ఉంది, గుండు గీసి అందులోనూ సగం గుండు మాత్రమే గీసి చెప్పులతో దండ వేసి మరీ నడిపిస్తున్నారంటే ఏదో పెద్ద కథ జరిగి ఉంటుందంటూ ట్రైలర్ రిలీజ్ అయిన వెంటనే వార్తలు వచ్చాయి కదా. ఆ క్యారెక్టర్ను బేస్గా చేసుకొని సోషల్ మీడియాలో ఫ్యాన్స్ మధ్య పెద్ద వార్ కూడా జరిగింది. అయితే సినిమాలో చూస్తే మాత్రం ఆ క్యారెక్టర్కు అరగుండు ఎందుకు గీశారు అన్న దానికి కరెక్ట్ జస్టిఫికేషన్ ఇచ్చారు. ఈ సినిమాలో క్యారెక్టర్ పరంగా ఎక్కువసేపు ఈ బుగ్గిరెడ్డి క్యారెక్టర్కు ఎక్కువగా సీన్లు పడి ఉండకపోవచ్చు. జాతర ఎపిసోడ్లోనూ climax ఫైట్లోనూ మహా అయితే ఓ అరగంట పాటు సాగే సినిమాలో ఈ బుగ్గిరెడ్డి క్యారెక్టర్కు ఓ పది నిమిషాల పాటు సీన్లు పడి ఉంటాయి. కానీ ఈ సినిమాలో ఈ క్యారెక్టర్కు పడింది పది నిమిషాల సీన్లే అయినా ఈ నటుడు క్రియేట్ చేసిన ఇంపాక్ట్ మాత్రం మామూలుగా ఉండదు. అరగుండు కొట్టినా మెడలో చెప్పుల దండలు వేసినా కూడా పగతో రగిలిపోతూ వికృతంగా నడుస్తూ వస్తుంటే వీడేదో పెద్ద ప్లానే వేసేట్టు ఉన్నాడే అనిపిస్తుంది. climax సీన్లో అయితే అంత పెద్ద తోపు అయినా పుష్పనే వణికిచ్చేస్తాడు, భయపెట్టిస్తాడు, నేల మీద పడుకోబెడతాడు. అందరినీ భయపెట్టించే పుష్పనే ఈ అరగుండోడు భయపెట్టిస్తాడు. బన్వర్ సింగ్ షెకావత్ వల్లే కాని పనిని ఈ అరగుండోడు చేస్తాడు. సెకండ్ హాఫ్ మొదలైన ఓ అరగంట తర్వాత ఈ అరగుండోడు పాత్ర వస్తుంది. కానీ క్లైమాక్స్లో ఈ క్యారెక్టర్ క్రియేట్ చేసే ఇంపాక్ట్ మాత్రం మామూలుగా ఉండదు. Pushpa two సినిమాలో కథను మలుపు తిప్పే క్యారెక్టర్ ఇది. Pushpa త్రీ సినిమాకు లీడును అందించిన క్యారెక్టర్ ఇది. Pushpa పాత్రకు తన ఫ్యామిలీ దగ్గరయ్యేలా చేసిన పాత్ర ఇది. పుష్పకు ఇంటి పేరు దక్కేలా చేసిన పాత్ర ఇది. అందుకే సినిమా పూర్తయి బయటకు వచ్చిన తర్వాత తప్పకుండా గుర్తుండిపోయే క్యారెక్టర్లలో ఈ అరగుండోడి క్యారెక్టర్ కూడా ఒకటి. మనం ఇప్పటిదాకా బుగ్గిరెడ్డి, అరగుండోడు అంటూ చెప్పుకుంటున్నాం, కానీ అసలు ఇంతకీ ఈ నటుడి పేరేంటో తెలుసా? tarak ponnappa. కన్నడ సినీ ఇండస్ట్రీకి చెందిన ఈ తారక్ పొన్నప్పకే సుకుమార్ ఏరుకోరి మరి ఇంత ముఖ్యమైన పాత్రను ఇవ్వటం వెనక ఏం జరిగింది? అసలు తారక్ పొన్నప్పకు ఈ సినిమాలో ఎలా ఛాన్స్ వచ్చింది? అసలు ఎవరి tarak ponnappa, ఆయన బ్యాక్గ్రౌండ్ ఏంటి వంటి వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. కన్నడ సినీ ఇండస్ట్రీకి చెందిన tarak ponnappa పంతొమ్మిది వందల తొంభై ఒకటో సంవత్సరం జూన్ ఏడవ తారీఖున జన్మించాడు. ప్రస్తుతం ఈయనకు సరిగ్గా ముప్పై మూడేళ్ల వయసు. కర్ణాటక రాష్ట్రంలోని బెంగళూరులో పుట్టి పెరిగారు. తండ్రి పేరు ప్రభు కేఎన్ పొన్నప్ప, తల్లి పేరు శోభా కోతాండ్. ఈయనకో చెల్లి కూడా ఉంది, పేరు లోసిక్ పొన్నప్ప. tarak ponnappa బెంగళూరులోని బీఈఎల్ విద్యాలయంలో ప్రాథమిక విద్యాభ్యాసాన్ని పూర్తి చేశాడు. బెంగళూరులోనే ఇంటర్మీడియట్ కూడా పూర్తి చేశాడు. ఆ తర్వాత ఆచార్య ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలో బీటెక్ చదివాడు. రాస్తా అకాడమీలో ఎంటెక్ కంప్లీట్ చేశాడు. నిజానికి తారక్ పొన్నప్పకు చిన్నప్పటి నుంచి ఫ్యాషన్ రంగం అంటే చాలా చాలా ఇష్టం. సినిమాల్లోకి కూడా వెళ్తానని అంటూ ఉండేవాడు. రెండు వేల పదమూడవ సంవత్సరంలో బీటెక్ చదువుతూ ఉండగానే మోడల్గా తన కెరీర్ను మొదలుపెట్టాడు. ప్రముఖ మోడలింగ్ ఏజెన్సీ అయిన ప్రసాద్ బిడప మోడల్ మేనేజ్మెంట్ కంపెనీతో బీటెక్ చదివే రోజుల నుంచే ఫ్రీలాన్స్ మోడల్గా వర్క్ చేయడం స్టార్ట్ చేశాడు. రెండు వేల పదమూడవ సంవత్సరంలోనే కర్ణాటక ఫ్యాషన్ వీక్లో పాల్గొన్న tarak ponnappa రెండు వేల పదిహేనవ సంవత్సరంలో ఫెమినా వెడ్డింగ్ షోలోనూ మోడల్గా మెరిశాడు. అలా వచ్చిన గుర్తింపుతోనే బీటెక్, ఎంటెక్ చదువుతూనే John Players, Knockout Soda, Sasi Vangapalli Culture అంటూ పలు సంస్థలకు యాడ్స్ కూడా చేసి పెట్టాడు. tarak ponnappa చేసిన అలాంటి యాడ్సే ఆయనకు గుర్తింపును తెచ్చిపెట్టాయి. దాదాపు నాలుగేళ్ల పాటు మోడల్గా ఓ వెలుగు వెలిగిన tarak ponnappaకు రెండు వేల పదిహేడో సంవత్సరంలో కన్నడ ఫిల్మ్ ఇండస్ట్రీ నుంచి వచ్చిన అజరామర అనే సినిమా ఛాన్స్ వచ్చింది. అందులో హీరో tarak ponnappa. ఆ తర్వాత రెండు వేల పద్దెనిమిది సంవత్సరంలో కన్నడలోనే కామెడీ డ్రామాగా వచ్చిన బృహస్పతి సినిమాలో విలన్గా నటించే ఛాన్స్ వచ్చింది. ఆ తర్వాత అదే ఏడాదిలో కన్నడ దేశాదల్లోనూ ఛాన్స్ దక్కింది. ఆ తర్వాత Moksha, six to six, Adhyaksha in America సినిమాల్లో వరుసగా నటిస్తూ వచ్చిన tarak ponnappa లైఫ్ కేజీఎఫ్ సినిమాతో చేంజ్ అయిపోయింది. రెండు వేల పద్దెనిమిదో సంవత్సరంలో ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో పాన్ ఇండియన్ సినిమాగా వచ్చిన కేజీఎఫ్ చాప్టర్ వన్ సినిమాలో దయా పాత్రలో మెరిశాడు. ఆ తర్వాత అదే పాత్రలో సెకండ్ పార్ట్లోనూ పొన్నప్ప నటించాడు. ఓవైపు సినిమాలో నటిస్తూనే మరోవైపు వెబ్ సిరీస్లోనూ టీవీ షోల్లోనూ నటించడం మొదలుపెట్టాడు. వాస్తవానికి tarak ponnappa హీరోగా మొదట్లో కెరీర్ స్టార్ట్ చేశాడు. కానీ హీరోగా ఎదిగే ఛాన్సులు లేవని గుర్తించి వచ్చిన ప్రతి అవకాశాన్ని దక్కించుకోవటం స్టార్ట్ చేశాడు. ప్రతి సినిమాలో కూడా ఏ పాత్ర అయినా సరే మంచి పాత్ర అయితే మాత్రం దాంట్లో నటించడం మొదలుపెట్టాడు. రెండు వేల పద్దెనిమిదో సంవత్సరంలో కలర్స్ సూపర్ ఛానల్లో రాజారాణి అనే కన్నడ టీవీ షో ద్వారా బుల్లితెరకు కూడా పరిచయం అయ్యాడు. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో అవర్త అనే షార్ట్ ఫిల్మ్లోనూ నటించాడు. రెండు వేల ఇరవై ఒకటిలో అమృత అపార్ట్మెంట్స్ అనే మర్డర్ మిస్టరీ సినిమాలో నటించిన tarak ponnappa అదే ఏడాది కొటిగొబ్బ త్రీ, త్రిపుల్ వామి, యువరత్న సినిమాల్లోనూ నటించాడు. కేజీఎఫ్ మొదటి పార్ట్ తర్వాత tarak ponnappaకు ఇతర సినిమాల ఇండస్ట్రీల నుంచి గుర్తింపు లభించింది. తెలుగు సినిమా ఇండస్ట్రీ నుంచి కూడా ఛాన్సులు రాసాగాయి. అఫ్కోర్స్ తెలుగులో ఛాన్సుల కోసం tarak ponnappa ప్రయత్నాలు మొదలు పెట్టడంతో తెలుగు సినిమాల్లోనూ అవకాశాలు వచ్చాయి. తెలుగులో రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో వచ్చిన సిఎస్ఐ సనాతన్ సినిమాలో కనిపించిన tarak ponnappa ఈ మధ్యన వచ్చిన జూనియర్ ఎన్టీఆర్ సినిమా దేవర్లోనూ ముఖ్య పాత్రలో కనిపించాడు. దేవర్ సినిమాలో సైఫ్ అలీఖాన్ కొడుకు పసురా పాత్రలో ఈ tarak ponnappa మెరిశాడు. తాజాగా ఇప్పుడు Pushpa 2 సినిమాలోనూ ఊహించిన గెటప్లో కనిపించి అందరినీ ఆశ్చర్యపరిచాడు, అవాక్కయ్యేలా చేశాడు. అసలు నీకు ఈ పాత్ర ఎలా దక్కింది, Pushpa 2 సినిమాలో నీకు ఎలా ఛాన్స్ వచ్చింది అని ఓ ఇంటర్వ్యూలో అడిగితే tarak ponnappa కొన్ని ఆసక్తికరమైన వివరాలను వెల్లడించాడు. ఆ వివరాలు అతని మాటల్లోనే చెప్పుకుందాం. కన్నడలో నా లాస్ట్ సినిమా జేమ్స్. ఆ సినిమాలో నాది చాలా చాలా చిన్న పాత్ర. నాకు దక్కిన సీన్లు కొన్నే, వాటిలో కొన్ని ఎడిటింగ్లో పోయాయి కూడా. అలాంటి సందర్భాల్లో ఎంతో బాధేస్తుంది. నేను ఈ సినిమాలో నటించాను అని గొప్పగా చెప్పుకున్న సినిమాల్లో నా పాత్రకు దక్కిన సీన్లు చూసి బాధపడ్డ సందర్భాలు ఎన్నో ఉన్నాయి. వాస్తవానికి కన్నడ సినీ ఇండస్ట్రీ నుంచి ఎక్కువ సినిమాలు రావటం లేదు. భారీ బడ్జెట్ సినిమాలను తీయడానికి కొందరు నిర్మాతలు ముందుకు వస్తున్నారు. కానీ కేరళ సినీ ఇండస్ట్రీ లాగా, తెలుగు సినీ ఇండస్ట్రీ లాగా మంచి కంటెంట్ ఉన్న సినిమాలకు ప్రియారిటీని ఇస్తున్న వాళ్ళు తక్కువ. అందువల్ల నాలాంటి వాళ్లకు ఛాన్సులు ఎక్కువగా ఉండటం లేదు. అందుకే వేరే సినీ ఇండస్ట్రీల్లో ఛాన్సుల కోసం నాలాంటి వాళ్ళు ప్రయత్నిస్తూ ఉన్నారు. నేను అలాగే తెలుగు సినీ ఇండస్ట్రీకి వచ్చాను, అవకాశాల కోసం ప్రయత్నించాను. తెలుగులో ఎన్టీఆర్ గారితోనూ Allu Arjun గారితోనూ పనిచేసే ఛాన్స్ నాకు దక్కింది. దేవర సినిమాలో నాది తక్కువ పోర్షనే, కానీ Pushpa 2 సినిమాలో మాత్రం నాకు మంచి ప్రాధాన్యత ఉన్న పాత్ర దక్కింది. నా పాత్రను చూసి అంతా అవాక్కవుతారు. కథను Pushpa ప్రయాణాన్ని కీలక మలుపు తిప్పే పాత్ర ఇది. ఆ సినిమాలో ఆ పాత్ర దక్కడం వెనుక చాలా కథే జరిగింది.
ఓ పాత్ర కోసం సుకుమార్ గారు చాలామందిని టెస్ట్ చేశారట, ఎవరికీ కుదరటం లేదట, నువ్వు ఓసారి ట్రై చేయరాదు అని నా ఫ్రెండ్ ఒకరు సజెస్ట్ చేశారు. నాకు నేను గొప్పలు చెప్పుకోవటం లేదు, కానీ ఏ గెటప్ వేసినా నాకు అద్భుతంగా సూట్ అవుతుంది. అందుకే నాకు కూడా ఇంట్రెస్ట్ కలిగింది. నేను నా ఫోటోలను కొన్నింటిని, అలాగే కన్నడలో జిల్కి అనే నా సినిమాలో నాకు సంబంధించిన కొన్ని సీన్లను pushpa టీంకు పంపించాను. అసలు నాకు పిలుపు వస్తుందో రాదో అనుకున్నాను. ఓ రోజు pushpa టీం నుంచి ఫోన్ వచ్చింది. సుకుమార్ గారి ఆఫీస్కు రండి, లుక్ టెస్ట్ చేయాలి, ఆడిషన్స్ నిర్వహించాలి అన్నారు. సరేనని వెళ్ళాను. సుకుమార్ గారు కూడా ఆ రోజు అక్కడ ఉన్నారు. ఇప్పుడు అందరినీ అటెన్షన్కు గురి చేసిన అరగుండు గెటప్పు నాకు వేసి లుక్ చెక్ చేసుకున్నారు. ఆ తర్వాత కొన్ని డైలాగులను చెప్పమన్నారు. అంతా అయిపోయాక మీకు ఫోన్ చేసి చెప్తాంలే అన్నారు. నాలో ఒకటే టెన్షన్, సెలెక్ట్ అవుతానా లేదా అన్న ఆందోళన. అంత పెద్ద సినిమాలో మంచి పాత్ర దక్కితే నా కెరీర్కు ఉపయోగపడుతుందన్నది నా ఆలోచన. చివరకు సరిగ్గా పది రోజుల తర్వాత pushpa టీం నుంచి ఫోన్, మీరు బుగ్గిరెడ్డి పాత్రకు సెలెక్ట్ అయ్యారు, అగ్రిమెంట్స్ గట్రా రాసుకోవాలి, డేట్స్ అడ్జస్ట్మెంట్స్ వంటి విషయాల గురించి మాట్లాడాలి, వీలు చూసుకుని ఓసారి రండి లేదా మీ మేనేజర్ను పంపించండి అంటూ వాళ్ళు చెప్పేసరికి పట్టరాని సంతోషం వేసింది. మొత్తానికి అలా pushpa 2 సినిమాలో నాకు ఆ పాత్ర దక్కింది. అయితే నాకు ముందు నుంచి తెలుసు నాది ఎలాంటి క్యారెక్టరో అన్నది స్పష్టమైన అవగాహన నాకు ఉంది. ఖచ్చితంగా ఈ పాత్ర బాగా వైరల్ అవుతుందని, హాట్ టాపిక్ అవుతుందని కూడా నాకు బాగా తెలుసు. ఆనాడు నేను అనుకున్నట్టుగానే ఇప్పుడు అంతా ఇదే పాత్ర గురించి మాట్లాడుకుంటూ ఉన్నారు. నిజానికి నాకు కన్నడ సినీ ఇండస్ట్రీలో నటించిన దానికంటే కూడా తెలుగులో వచ్చిన అవకాశాల వల్లే పాపులర్ అయ్యాను. కన్నడ సినీ ఇండస్ట్రీకి తెలుగు సినీ ఇండస్ట్రీకి ఓ విషయంలో చాలా తేడా ఉంది. తెలుగు వాళ్ళు నటులను సెలెక్ట్ చేసే విషయంలో ఆ నటుడు ఏ ప్రాంతానికి చెందినవాడు అన్నది చూడరు. పాత్రకు పర్ఫెక్ట్గా సెట్ అయితే ఏ భాషకు సంబంధించిన నటుడైనా తీసుకుంటారు. మా కన్నడ సినీ ఇండస్ట్రీలో అలా కాదు అంటూ tarak ponnappa ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. Pushpa 2 సినిమాలో ఈ tarak ponnappa క్యారెక్టర్ పూర్తయిపోయింది. కానీ దేవర సినిమాలో మాత్రం ఈ పాత్ర ఇంకా మిగిలే ఉంది. మరి ఆ సినిమాలో ఈ పాత్రను కొరటాల శివ ఎలా చూపిస్తారో అన్నది చూడాల్సి ఉంది. ఇదండి Pushpa 2 సినిమాలో climax సీన్లో పుష్పనే వణికించిన, భయపెట్టిన బుగ్గిరెడ్డి పాత్రలో నటించిన tarak ponnappa గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా కొత్త ముచ్చట ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.